ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో తొమ్మిది రోజులపాటు నియమనిష్టలతో దుర్గామాతను కొలుస్తారు. అయితే ఈ నవరాత్రుల సమయంలో చాలామంది కుమారి పూజను చేస్తుంటారు. కుమారి పూజ చాలా శక్తివంతమైనది. ఈ నవరాత్రుల్లో ఏ రోజైనా సరే కుమారి పూజను నిర్వహించుకోవచ్చు. ఈ పూజను చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు తొలగిపోవడంతో పాటు మీ ఇంటికి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు ఉన్న సమస్యల నుండి వెంటనే గట్టెక్కాలంటే కుమారి పూజను చేసుకోండి. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా మీరు కుమారి పూజను చేయాల్సిందే. అసలు కుమారి పూజ అంటే ఏమిటి? మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలను నిండుగా ముస్తాబు చేసి అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారిని ఎలా అయితే పూజిస్తామో అదే విధంగా ఆడపిల్లలను పూజించాలి. ఒకవేళ మీ ఇంట్లో ఆడపిల్లలు లేకపోయినా మీ చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలను మీ ఇంటికి ఆహ్వానించి కుమారి పూజను చేసుకోవచ్చు. కుమారి పూజ చేయడానికి ముఖ్యంగా రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వయసుగల బాలికను పూజించాలి. ఇక కుమారి పూజను చేసేవాళ్లు ఈ నవరాత్రి తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లో కుమారి పూజను చేసేటప్పుడు దుర్గమ్మ తల్లి సంతోషించి మీ ఇంటి గుమ్మం ద్వారానే దుర్గాదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. కాబట్టి మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం అంత పెరుగుతుంది. తర్వాత మీ అమ్మాయికి కూడా తలస్నానం చేయించి అమ్మవారిలాగా అలంకరించండి. మీ అమ్మాయికి స్నానం చేయించేటప్పుడు గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయించండి. తర్వాత మీ అమ్మాయికి పట్టు వస్త్రాలను వేసి అలంకరణ చేయండి. ముందుగా మీ ఇంటి ఆడపిల్లని అమ్మవారిలాగా భావిస్తూ నమస్కారం చేసి ముఖానికి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత మీ అమ్మాయికి నగలను వేసి చేతుల నిండా మట్టి గాజులను వేసి కాళ్లకు పట్టీలు పెట్టి జడవేసి నిండుగా బారెడు పూలను పెట్టి మీ అమ్మాయిని తయారు చేయండి. ఈ విధంగా అమ్మవారి రూపంలాగా మీ అమ్మాయిని ముస్తాబించండి. తర్వాత ఇంట్లో పూజ చేసుకోండి. ప్రతిరోజు మీరు ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అదే విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అమ్మవారి రూపంగా కొలిచే బాలికను పీటపైన కూర్చోబెట్టి పాదాలను నీళ్లతో కడగాలి.
ఒక పళ్ళెం మీద బాలిక రెండు పాదాలను పెట్టి నీటితో కడగండి. ఆ నీటిని మీ తలపైన చల్లుకోండి. తరువాత కాళ్లకు పసుపు రాసి పాదాలపైన పూలు చల్లాలి. అలాగే సుగంధ ద్రవ్యాలను కూడా మీ బాలికకు రాయండి. అమ్మవారి స్వరూపమైన బాలికకు తాంబూలం సమర్పించండి. అలాగే నూతన వస్త్రాలను కూడా సమర్పించండి. చివరగా బాలికకు కర్పూర హారతి ఇచ్చి బాలికకు నమస్కారం చేసుకోండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎక్కువగా అలంకరణ వస్తువులంటే చాలా ఇష్టం. కాబట్టి అలంకరణ వస్తువులను కూడా మీ బాలిక చేతిలో పెట్టి నమస్కారం చేసుకోండి. పౌడర్ డబ్బా, బొట్టు బిళ్ళలు, కాటుక, గాజులు, మెహందీ, మేకప్ వస్తువులు ఇలా మీకు అందుబాటులో ఉండే అలంకరణ వస్తువులను తీసుకుని ఒక కవర్లో పెట్టి మీ బాలిక చేతిలో పెట్టి పాదాలకు నమస్కారం చేసుకోండి. చివరగా బాలిక చేతికి అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. అలాగే అన్ని రకాల ఆహార పదార్థాలతో మీ బాలికకు భోజనం తినిపించాలి. ఈ విధంగా కుమారి పూజలు చేసుకోవాలి. మీరు ఏ రోజైతే పూజ చేస్తారో ఆ రోజంతా మీ బాలికను సాక్షాత్తు బాల త్రిపురసుందరీ దేవిగా భావించాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. కుమారి పూజను చేసేవాళ్లు ఎలాంటి నియమాలు పాటించాలంటే, మీరు పూజించిన బాలికను ఆ రోజంతా సంతోషపెట్టాలి. మీ అమ్మాయి ఎంత సంతోషంగా ఉంటే అంత ఆశీర్వాదం మీ ఇంటికి లభిస్తుంది. కాబట్టి కుమారి పూజ చేసిన రోజున మీ అమ్మాయిని ఏడిపించకుండా నవ్విస్తూ సంతోషపెట్టండి. అలాగే ఈ పూజ చేసే రోజున మీ ఇంట్లో ఎలాంటి మైలు ఉండకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో మాంసాహారం ఉండకూడదు. పది సంవత్సరాల లోపున్న ఆడపిల్లలకే కుమారి పూజను చేయాలి. దుర్గా పూజలో ఒక ముఖ్యమైన భాగమే కుమారి పూజ. దసరా వచ్చేలోపు ఈ నవరాత్రుల్లో పెళ్లి కాని ఆడపిల్లలను దుర్గాదేవిగా భావిస్తూ కుమారి పూజను చేస్తారు. అయితే ఒక్కొక్క వయసున్న బాలికను ఒక్కో పేరుతో పిలుస్తారు. ఆ బాలికకు పూజ చేస్తే ఒక్కో ఫలితం కలుగుతుందట. రెండు సంవత్సరాలున్న బాలికను కుమారి అని పిలుస్తారు. కుమారిని పూజిస్తే దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు రెండు సంవత్సరాల బాలికను పూజిస్తే మంచిది. మూడు సంవత్సరాలున్న బాలికను త్రిమూర్తి అని పిలుస్తారు. త్రిమూర్తిని పూజిస్తే ధనధాన్య పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుంది. నాలుగు సంవత్సరాలున్న బాలికను కళ్యాణి అని పిలుస్తారు. కళ్యాణిని పూజిస్తే విద్యాభివృద్ధి కలుగుతుంది. మీ పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే నాలుగు సంవత్సరాల బాలికను పూజించాలి. ఐదు సంవత్సరాలున్న బాలికను రోహిణి అని పిలుస్తారు. ఈ వయసున్న బాలికను పూజిస్తే సకల అనారోగ్య సమస్యలు దూరమైపోతాయట. ఇంట్లో ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఐదు సంవత్సరాల బాలికకు పూజించండి. ఆరు సంవత్సరాలున్న బాలికను కాళిక అని పిలుస్తారు. కాళికను పూజిస్తే శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. ఏడు సంవత్సరాల బాలికను చండిక అని పిలుస్తారు. చండికను పూజిస్తే రాజవైభోగం కలుగుతుంది. జీవితంలో అత్యున్నత స్థాయిలోకి వెళ్తారు. ఎనిమిది సంవత్సరాలున్న బాలికను శాంభవి అని పిలుస్తారు. శాంభవిని పూజిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. తొమ్మిది సంవత్సరాలున్న బాలికను దుర్గా అని అంటారు. వీరిని పూజిస్తే సకల కష్టాలన్నీ తొలగిపోతాయి. పది సంవత్సరాలున్న బాలికను పూజిస్తే మీ మనస్సులో ఉన్న కోరికలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ నవరాత్రి ఉత్సవాల్లో మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలను పూజిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. స్త్రీ ప్రాముఖ్యతను తెలియజేసే ఉద్దేశంతో ఈ కుమారి పూజను నిర్వహిస్తున్నారని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.